టీడీపీ స్క్రిప్ట్ చదవడానికి ఢిల్లీ నుంచి వచ్చిన నరేంద్ర మోడీ. ఎన్నికల ప్రచారంలో కదిరి వైఎస్సార్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బిఎస్ మక్బూల్.
సత్యసాయి జిల్లా కదిరి రూరల్ రాష్ట్రంలో సుపరిపాలన అందిస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంపై అవినీతి ఆరోపణలు చేసిన ప్రధాని నరేంద్ర మోడీ ఒకసారి గతం గుర్తు చేసుకుంటే మంచిదని ఆ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బిఎస్ మక్బుల్ సూచించారు. ఆదివారం కదిరి రూరల్ మండలం పరిధిలోని ముత్యాల చెరువు గ్రామంలో legal cell zonal incharge Lokeshwar Reddy ఆధ్వర్యంలో నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో ఆయన పాల్గొన్నారు.
టీడీపీ స్క్రిప్ట్ చదవడానికి ఢిల్లీ నుంచి వచ్చిన నరేంద్ర మోడీ. ఎన్నికల ప్రచారంలో కదిరి వైఎస్సార్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బిఎస్ మక్బూల్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గతంలో కూటమిగా ఏర్పడి అధికారం అనుభవించిన మీరు, మీ పార్టీ నాయకులు చంద్రబాబుపై అవినీతి ఆరోపణలు చేసిన మాట వాస్తవం కాదా? టీడీపీకి పోలవరం ప్రాజెక్టు ఏటీఎం లాగా మారిందన్న మాటలు ఇప్పుడు ఏమయ్యాయి? రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమం, అభివృద్ధిని కళ్ళుండి చూడలేని కబోదులు మీరు, మీ తోక పార్టీలు. టీడీపీ స్క్రిప్ట్ చదవడానికి ఢిల్లీ నుంచి వచ్చిన మోడీ జగనన్న పాలన గురించి తెలుసుకోవాలంటే క్షేత్రస్థాయిలో పర్యటించాలి. చంద్రబాబు మీతో జతకట్టగానే అమిత్ షాపై టీడీపీ నాయకులు వేసింది రాళ్లు కాదు పువ్వులని భయపడుతున్నారా? అధికారం కోసం ఎన్ని అడ్డదారులు తొక్కేందుకైనా మీరు, మీ తోక పార్టీలు దేనికైనా తెగిస్తారనే సందేహం లేదు. రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తానని తిరుపతి దేవుని సాక్షిగా ఇచ్చిన మాట నిలబెట్టుకోలేని మీరు రాష్ట్ర ప్రభుత్వంపై నిందలు వేయడానికి సిగ్గనిపించట్లేదా? కరోనా కష్టకాలంలో కూడా సంక్షేమంతో పాటు అభివృద్ధిని చేసి చూపించిన ఏకైక ముఖ్యమంత్రి మా జగన్మోహన్ రెడ్డి. ఆదర్శవంతమైన పాలన అందిస్తూ పేదల ఇళ్లల్లో పెద్ద కొడుకుగా మన్ననలు పొందుతున్న మా జగనన్న ఆపే శక్తి మీకు గాని మీతో జతకట్టిన జెండాలకు గాని లేదు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వజ్ర భాస్కర్ రెడ్డి, రాష్ట్ర సిఈసి సభ్యుల పూల శ్రీనివాసరెడ్డి, మాజీ సమన్వయకర్త ఎస్ఎండి ఇస్మాయిల్, వైఎస్ఆర్సీపీ నాయకులు Sadath Alikhan, MPP Amarnath Reddy, JCS convener Lingala Madhusudan Reddy, sarpanch Subhalekha Vishwanath, స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తమ్ముడు, అట్లా ఇంటింటి దగ్గర ఇచ్చేసి.
చెప్తా చెప్తా.
ఏమ్మా? More than 85 years. Note this.
Fan గుర్తు కోటేలవా? ఫ్యాన్ గుర్తు, ఫ్యాన్ గుర్తుకో.
ఫ్యాన్ గుర్తు కొట్టేయాలమ్మా.
ఖచ్చితంగా ఫ్యాన్ గుర్తు.
అంతా ఎమ్మెల్యే రెండు వేయాల. ఫ్యాన్ గుర్తు కదా అమ్మ, అంతా ఎమ్మెల్యే రెండు వేయండి అమ్మా. సరే.
ఇంతవరకు అన్నం తిన్నాను, ఇప్పుడు తింటాను సార్ నేను. ఇప్పుడు అన్నం ఇప్పుడు తింటాను సార్. నమస్తే సార్, నేను
ఏమ్మా, రెండు ఓట్లు ఎలా నువ్వు? ఆ? చూడు, నవ్వుతాను. ఫ్యాన్ ఓటు వెళ్ళమ్మా. రెండు వస్తాయి, ఒకటి వస్తాయి.
మా ఇంట్లో ఎన్ని ఉంటాయి?
ఎన్ని ఉంటాయి అన్నీ ఎలా ఫ్యాన్కు? అట్లా.
వచ్చినారా, చూసినామా, అక్కలు వచ్చినారు, కష్టపడుతున్నారు. మనం ఖచ్చితంగా సాయం చేయాలి.
అందరూ ఆశీర్వాదం చేయండి. పెన్షన్ ఎక్కాలంటే
రెండు ఓట్లు ఫ్యాన్
పెన్షన్ వస్తుందా?
మన ఇద్దరం రావాలా?
మా మీరు అట్లా వేయకూడదన్నా.
నువ్వు వస్తాం. ఏం మరి ఎంత చేపిస్తున్నావు? ఎండలో తిరుగుతాను.
నా చూడండి మేడం, చూడండి నజీకు.
వీళ్ళు ఫోటో తీసుకుంటారు.
పెన్షన్ వస్తుందవా? వస్తుందా పెన్షన్? చాలేదా? ఎక్కువ సార్ చేస్తే మళ్ళీ ఎక్కువ అవుతుంది. కాదు, 4000 చేసాంలే.
ఏమన్నా ఆమదం నూనెనా లేకపోతే కొబ్బరి నూనెనా చూపిస్తావు? చెప్పినాను నీకు. ఏమమ్మా? తర్వాత మనకు ఆటోమేటిక్గా మన కంట్రోల్ వచ్చేస్తుంది. మీ చేతి ఉండేది దగ్గరలో కియో ఉంది. మీరు నాకు మాకు సాయం చేయండి. ఓట్లు వేయండి ఫ్యాన్కు, నా దగ్గర రండి, నా జవాబుదారీ నేను తప్పకుండా అది లేకుండా
బాబు.
అంతా బాగున్నారమ్మా. సరేనా? సరే, ఇంక నీదే బాధ్యత. ఇవన్నీ అన్నకే ఇచ్చాల ఫ్యాన్ గుర్తు. వస్తా తల్లి. ఏనా బాగున్నావా?
ఫ్యాన్కి వెళ్ళమ్మా, ఫ్యాన్కి వెళ్ళమ్మా.
నానా.
జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా. పులివెందులలో.